హాయ్ వ్యూవర్స్, హుదూదు తుఫాను ఆ ధాటి నుంచి వైజాగ్ బయటపడిన తర్వాత ఏదో ఒక విధంగా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాలు ప్రధానంగా ఎవ్రీ ఇయర్ ఏదో ఒక రకమైనటువంటి తీవ్రమైనటువంటి ప్రమాద బారిన మాత్రం పడుతూనే ఉన్నాయి. ఇవేలో సముద్రం నుంచి వచ్చేటువంటి భారీ అలలు కావచ్చు, లేదంటే వాతావరణంలో వచ్చే భారీ మార్పులు కావచ్చు, భారీ తుఫాన్లు కావచ్చు, ఇవన్నీ ఒకటైతే ఈ మధ్యకాలంలో ఈ విశాఖపట్నం ఇండస్ట్రియల్ ఏరియాలో జరుగుతున్న దారుణాలు కావచ్చు. ఇలా చెప్పుకుంటే పోతే ఉత్తరాంధ్రకు గత కొన్ని సంవత్సరాలుగా పదే పదే ఏదో ఒక విధంగా ఇబ్బందులు అయితే తప్పటం లేదు. ప్రకృతి పరంగా కావచ్చు, మానవ తప్పిదాల పరంగా కావచ్చు. ఇప్పుడు ఏదైతే ఒక వార్త వెలుగులోకి వచ్చిందో, శాస్త్రవేత్తలు ఎప్పుడైతే ఈ వార్త చెప్పారో ఇంకొంచెం భయం అనేది ఎక్కువైంది ఉత్తరాంధ్ర వాసుల్లో. ఎందుకంటే నిజంగా అటువంటి భయానకమైనటువంటి వార్త అది. ఏకంగా సముద్రం ఏదైతే మన బంగాళాఖాతం ఉందో, ఈ బంగాళాఖాతంలో తూర్పుగోదావరిలో ఒక ఎడ్జ్ నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు కూడా ఈ బంగాళాఖాతంలో దాదాపు కొన్ని వందల కిలోమీటర్లు, అంటే 300 కిలోమీటర్లు దాదాపు పొడవున ఒక భారీ చీలిక అయితే ఉంది అని చెప్పేసి శాస్త్రవేత్తలు కనుగొనడం జరిగింది. ఈ భారీ చీలిక వల్ల ఖచ్చితంగా త్వరలో భూకంపమైనా వస్తుంది, లేదంటే tsunami అయినా సరే వస్తుంది. అలా గనక వచ్చినట్టయితే ఉత్తరాంధ్రలో తీర ప్రాంతాలు అన్నీ కూడా సముద్రంలో కలిసిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీనికి సంబంధించి సముద్ర అధ్యయన సంస్థ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు గుర్తించింది ఏంటయ్యా అన్నప్పుడు, తూర్పు గోదావరి జిల్లాలో ఒక బోర్డర్ నుంచి శ్రీకాకుళం సముద్ర తీర ప్రాంతం వరకు ఏదైతే ఉన్నదో అక్కడ మొత్తం కూడా ఈ బంగాళాఖాతంలో చీలిక ఉన్నట్టుగా తెలిసింది. ఈ చీలిక వచ్చేసరికి వెడల్పు 100 మీటర్ల నుంచి 900 మీటర్లు దాదాపు ఈ చీలిక ఉన్నట్టు గుర్తించారు. పొడవు మాత్రము 300 కిలోమీటర్లు ఉన్నట్టుగా గుర్తించారు. అసలు ఎందుకు ఈ చీలిక అనేది ఏర్పడింది అంటే వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం, నదులు సముద్రంలో కలిసేటప్పుడు ఈ నదుల్లో నుంచి వచ్చేటువంటి రాళ్ళు, రప్పలు ఇంకా మిగతావి, అదే నదులు వచ్చి సముద్రంలో కలిసేటప్పుడు ఈ ఫోర్స్ ఉంటుంది కదా, ఒత్తిడి, దీనివల్ల సముద్రంలో ఈ రకమైనటువంటి చీలికలు ఏర్పడతాయి. యాక్చువల్గా 16 మిలియన్ సంవత్సరాల క్రితమే ఈ చీలిక అనేది ఏర్పడి ఉంది. కానీ ఈ మధ్యకాలంలో దాని యొక్క తీవ్రత పెరుగుతున్నట్టుగా వీళ్ళు గుర్తించడం జరిగింది. ఈ తీవ్రత అన్నది పెరుగుతూ ఉన్నప్పుడు ఏదో ఒక రూపేణా ఖచ్చితంగా సముద్రం నుంచేసి భూమి మీదకు నీళ్లు రావడం జరుగుతుంది అంటున్నారు. ఈ వేలో ఆల్రెడీ ఈ తీర ప్రాంతం నుంచి అది అరౌండ్ 100 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉందంట, అంటే దగ్గరలోనే ఉన్నట్టు లెక్క. tsunami అన్నప్పుడు ఎలా వస్తుంది? కింద భారీ కుదుపులు కనుక ఉన్నట్టయితే భూమికి ఈ నీళ్ళు అనేది ఒకసారి పైకి లేచి ఆవిరడు మొత్తం వచ్చి tsunami అనేది వచ్చేస్తుంది. అలా కాకుండా భూకంపం ఎప్పుడు వస్తుంది? కింద ఎప్పుడైతే భూమి అనేది ఉందో ఈ చీలికలు వచ్చి ఎక్కువగా కదులాడుతూ ఉన్నప్పుడు ఇది ఇట్లా స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం. ఇలా స్ప్రెడ్ అయిపోయి ఆ వేవ్స్ భూమి మీద ఉన్నటువంటి ఒక్కసారిగా భూకంపాలు వచ్చేసి మొత్తం ఇదైపోతూ ఉంటాయి. సో ఈ వేళ కన్క్లూషన్ ఏంటి ఈరోజు అన్నప్పుడు, సముద్ర అధ్యయన సంస్థ హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు గుర్తించిన దాని ప్రకారం గోదావరి ప్రాణహిత ఈ గ్రాబెన్ నుంచి నాగావళి వంశధార షియర్జో వరకు మొత్తం 300 కిలోమీటర్ల పొడవున దాదాపు సముద్ర తీర ప్రాంతం నుంచి లోపలికి 50 నుంచి 100 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ 100 మీటర్ల నుంచి 900 మీటర్ల వెడల్పులో ఈ పగుళ్ళు ఉన్నట్టుగా గుర్తించారు. ఈ పగుళ్ళు అన్నవి రాను రాను ఇంకా తీవ్రమవుతున్నట్టుగా గుర్తించారు. ఎందుకు? నదుల నుంచి వచ్చే వాటర్ ఫోర్స్ వల్ల, నదుల నుంచి వస్తున్నటువంటి రాళ్ళు రప్పలు మిగతా ఏవైతే ఉంటే వాటి వల్ల ఈ సముద్రం మీద ఒత్తిడి అనేది పెరిగి ఈ ఒత్తిడి వల్ల ఈ పగుళ్ళు ఇంకా చీలికలు ఎక్కువవుతున్నాయి. ఈ చీలిక అనేది పెరిగిపోతూ ఉండి ఒకసారి ప్రెజర్ కనుక ఎక్కువ కనుక పడినట్టయితే ఉన్న పలంగా ఒక్కసారిగా ఐదరు tsunami అన్నా భూకంపన రావడం జరుగుతుంది. కాబట్టి ఉత్తరాంధ్ర వాసులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. సో కంక్లూజన్ ఒకే ఒకటి, ఉత్తరాంధ్ర వాసులు ప్రధానంగా దృష్టి పెట్టాల్సింది సముద్రంలో వేటకు వెళ్ళేటప్పుడు సముద్రానికి సంబంధించేసి ఈ వాతావరణ శాస్త్రవేత్తలు ఇచ్చే సూచనలు ఏవైతున్నాయో అవి ఖచ్చితంగా గమనించండి. ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్ తెలుసుకుంటూ ఉండండి. అన్నింటికి మించి ఈ నదులు ఎక్కడైతే సముద్రంలో కలుస్తూ ఉంటాయో అక్కడ మరింత జాగ్రత్తగా ఉండండి. ఇక ఈలోపు ఉన్నంతలోనే మనం ప్రకృతితో కొంచెం మమేకమై బతకడం తప్ప వేరేదైతే చేయగలిగింది లేదు. ఇక మన శాస్త్రవేత్తలు ఇచ్చే అప్డేట్స్ ఏవైతే ఉంటాయో అవి కరెక్ట్గా ఫాలో అవ్వండి, జాగ్రత్తగా ఉండండి. ఉత్తరాంధ్ర వాసులకి మరలా చెప్తున్నాను, మీరు కొంచెం జాగ్రత్త. ఎందుకంటే ఈ మధ్యకాలంలో విశాఖలో జరుగుతున్నటువంటి వరుస ప్రమాద ఘటనలు కావచ్చు, ఎల్జీ పాలిమర్స్, అదేవిధంగా సాయినర్ కెమికల్స్, విశాఖ సాల్వెంట్స్, ఇప్పుడు వచ్చేసి మరల ఈ పగుళ్ళ వార్త, అంతకుముందు వచ్చేసి లైలా తుఫాను, హుదూద్ తుఫాను, తిత్లీ తుఫాను, ఇవన్నీ. సో ఉత్తరాంధ్రులారా జాగ్రత్తగా ఉండండి.